మనకు ఉత్తరాలు రాసేవాళ్ళే ఉత్తరం వచ్చిందండి మిస్టర్ మోహన్ కు సరోజ నమస్కారములు నేను చాలా చిక్కుల్లో ఉన్నాను మీ దగ్గర తాకట్టు పెట్టిన గొలుసు అమ్మేసి మీ బాకీ తీరగా ఏమైనా మిగిలితే మిగిలితేనే ఉన్నా మోహన్ ఈ దిగువ అడ్రస్ కు పంపకొడుతున్నాను అసలు వస్తే అంతే సార్ మిగిలినంత గొలుసు ండ్రెడ్ రూపీస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ డాక్టర్ గారు ఇది ఇదిగో మళ్ళీ జ్వరం వచ్చింది డాక్టర్ గారు మరేం భయం లేదు ఆసుపత్రికి మందిస్తాను సరోజ సరోజ ఏమిటి అన్యాయం సరోజ నాతో చెప్పకుండా రావటం తిరిగి ఇలా కష్టాలు పట్టడం తిరిగి సరోజ జాడ తెలియక హోరాత్రాలు కలవరిస్తున్నాను నా మీద నీకెందుకు గొప్ప నేనేం చేశానని మాట్లాడిన సరోజ ఏం మాట్లాడను నేను అభాగ్యురాన్ని నేను నీకు తాగ నాను ఏమిటో మాట సరోజ నేను మనసారా ప్రేమించాను పెళ్ళాడతానని చెప్పాను నీ కోసం నా తల్లిదండ్రులకు దూరం కావటానికి కూడా సిద్ధపడ్డాను నా సర్వస్వం నువ్వే అని నమ్ముకున్నాను నా వద్ద ఆఫ్రికెన్ దగ్గరికి చెప్పు సరోజ చెప్పు ఓ ఇదా నీ రహస్యం ఎందుక నన్ను విడిచిపెట్టి పారిపోయ ఇంత ఘోర పాతకాన్ని గుడికెడతామని కళ్ళలో కూడా అనుకోలేదు ఎంత మోసం ఎంత నాటకం ఇన్నాళ్ళు నాతో ప్రేమలాపాలు ఇంకొకరితో ప్రేమ కలాపాలు నాకు ఆ మాట నా బిడ్డ కాదు కోర ఇంకా నీ బిడ్డ కాదంటున్నావా మీ ఇంటికి లేడీ డాక్టర్ వచ్చి వెళ్ళట స్వయంగా కలారా చూశాను లేడీ డాక్టరా ఇంకా మోసగించాలనుకుంటుందా ఇంతకాలం నేను చిత్రం తెలుసుకోలేక పవిత్ర మూర్తి అనుకున్నాను మనసారా ప్రేమించి మధ్య పోగొట్టుకున్నాను ఆనంద్ అది నా బిడ్డ కాదు నువ్వు చూసినా లేడీ డాక్టర్ కాదు కొంచెం రోజు చేస్తాను మంచికి నీ వంటి నీచునాది మొహం చూస్తే పంచి మహాపాతకాలు కూడా ఏదత్త ఎందుకు తెలుస్తున్నా ఎడుపు కాక నా జన్మకి ఇంకేముంది నా సర్వస్వం ఎవరు అనుకున్నాను అతను వచ్చాడు ఎవరు డాక్టర్ ఆనంద్ వచ్చాడా వచ్చాడు నన్ను అనుమానించి వెళ్ళిపోయాడు ఆయనతో నిజం చెప్పైనా పోయావా ఎలా నమ్ముతాడు నిన్ను చూసి లేడీ డాక్టర్ అనుకున్నాడు పాప నా బిడ్డేనని అపార్థం చేసుకుని మనసు విరుచుకుని వెళ్ళిపోయాడు మహారాజశ్రీ గురువు గారికి గిరిజ నమస్కరించి వ్రాసుకున్న వినపములు నేను మా అక్కయ్య ఇక్కడ ఎన్నో కష్టాల్లో ఉన్నాం మా క్షేమం కోరేవారు మమ్మల్ని కాపాడగలవారు మీరు ఒక్కరే దయచేసి ఈ ఉత్తరం అందిన తక్షణం బయలుదేరి ఇక్కడికి రాకూర్చున్నాను శ్రమ ఇచ్చినందులకు క్షమించవలను చిత్తగింత ఇట్లు గిరిజ ఎక్కడి నుంచి అండి పట్టణం నుంచి పాపు సరోజ గిరిజ ఎన్నో కష్టాల్లో ఉన్నారట మన ఆటపాటల్లో వాళ్ళు మాటే మర్చిపోయాం నిలయ పెట్టే బడేదురు ఇవాళ పట్టణం వెళ్ళాలి పరోజ నమస్కారం మాస్టర్ గారు నమస్కారం మాస్టర్ ఎవరి బిడ్డ ఏమిటి ఇదంతా ఏం చెప్పను మాస్టర్ మీ దగ్గర కూడా దాచవలసి వచ్చింది కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది ఇదంతా చెల్లాయి చేసిన తెలివితో ఎవరు మన గిరిజ అరే ఎక్కడో చూచిన మొక్కలో ఉంది కొంపదీసి మా సుబ్బన్న దత్తుడు కాదు కదా ఎవరు మీ స్నేహితుడు సుబ్రహ్మణ్య గారి దత్తుడా నాకు మాత్రం తెలుసు దేశ దెమ్మరే తిరుగుతాడని మాత్రం నాకు తెలుసు ఆరిపోయి పదేళ్ళు కావచ్చు అతని పేరు రావేనా పేరు మాత్రం నాకు తెలియదమ్మా కానీ మా సుబ్బన్న అతన్ని ముద్దుకు బుజ్జిబాబు అని మాత్రం పిలిచేవాడు దయచేసి ఇతని గురించి బాబాటా చెద్దు నైపుణ్యం ఉంటుంది మన స్థాయి శక్తుల ప్రయత్నం చేసి వారు అంటూ తీసుకోండి చేసేవే అమ్మా లే అమ్మా లే జరిగిన దానికి విచారించి ఏం లాభం నా కోసం లేదు మాస్టర్ మా కైకి తీరే నాపకారం చేశాను నా మాట మన్నించి మీరు వచ్చారు మా అక్కను ఆదరించండి నేను ఇంక వెళ్ళిపోతాను ఎక్కడికి వెళ్తావు ముందు రామవరం వెళ్ళి డాక్టర్ ఆనంద్కి జరిగిన యథార్థం చెప్తాను తర్వాత నా దారి నేను చూసుకుంటాను ఆగు వీడు కనిపించే వరకు బ్రహ్మదేవుడు చెప్పినా సరే ఆనంద నమ్మడు పైగా మీ అక్కయ్య తప్పు నీ మీద వేసుకుంటున్నావని మరింత అనుమానిస్తాడమ్మా ఏమైనా సరే ఇంక నేను ఇక్కడుండి మా అక్క దుఃఖం చూడలేనండి మీ ఇద్దరు దుఃఖం నేను చూడలేకుండా ఉన్నాను ఎలా అయినా సరే వీన్ని వలేసి పట్టుకుంటాం అందుకు మీ అక్కయ నేను ప్రయత్నం చేస్తాం ఎలా మాస్తారు అదంతా నీకెందుకమ్మా ఇదిగో నువ్వు ఈ బిడ్డని తీసుకుని తిన్నగా మా ఇంటికి వెళ్ళి మీ పిన్ని దగ్గర ఉండుకో అంతకంటే ఏ నూతులు పడి చావనన్నా చస్తాను కానీ ఈ అవమానంతో పిన్ని గారు మోహన్ చూడలేను మరి ఎలాగమ్మా ఎలా తలదాతుకుంటావు ఎంత కష్టం వచ్చిందమ్మా ఎవరైనా ఒక అనాథ శిశువుని తీసుకొచ్చి పెంచి నా అంత వాడిని చేసి నా యావదాసి వాడి పేర రాసీ దలుచుకున్నాను పుణ్యం పురుషార్థం అవుతుంది ఏమంటావు ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది మా సుబ్బన్న ఎవరైనా శిశువు దొరికితే పెంచుకుంటాన్నారు ఈ శిశువుని తీసుకుని తిన్నగా వాడింట్లో బయటయించు ఎలా అప్పబ్బా గట్టి తిప్పితే వచ్చిందే నీతో మరి ఏం చేస్తావమ్మా ఆ ఫోటో చూడు వసుదేవుడు కృష్ణుని ఎలా తీసుకువెళ్ళాడో అలా